అందరికీ మరనాత. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మరి ఈ రోజు దేవుడు నీతో మాట్లాడబోతున్న అంశం వచ్చి సహనంతో కనిపెట్టుము. సహనంతో కనిపెట్టుము. మన బైబిల్ గ్రంథంలో చూస్తే యెషయా గ్రంథము 49వ అధ్యాయం 23వ వచనం. అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకున్న వారు అవమానము నొందరనియు నీవు తెలుసుకుందువు. ఆమేన్. సో ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ యెహోవా కొరకు ఎవరైతే సహనంతో కనిపెట్టుకుంటారో వాళ్ళ జీవితంలో అవమానం నందరని చెప్పేసి ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో ఏ కార్యం జరగట్లేదని నిరుత్సాహపడుతున్నావో, నువ్వు దేవుని కొరకు, దేవుడు ఖచ్చితంగా ఆయన సమయం వచ్చినప్పుడు నా జీవితంలో కార్యం చేస్తాడు అని నువ్వు సహనంతో ఆయన వైపు చూస్తూ కనిపెట్టుకుంటూ ఉన్నట్లయితే నీ జీవితంలో ఏ అవమానం కూడా రాకుండా దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. ఆలస్యం అవుతుందంటే అది నెరవేర్పు అవ్వదని కాదు, ఆయన సమయం ఇంకా రాలేదని అర్థం. ఆయన సమయం వచ్చిందంటే ఖచ్చితంగా నువ్వు ఏ విషయం కొరకు సహనంతో కనిపెట్టుకుంటూ ఎదురు చూస్తున్నావో అది ఆయన సమయం వచ్చినప్పుడు నీ జీవితంలో దేవుడు ఖచ్చితంగా నెరవేర్పు చేస్తాడు. నువ్వు అనుకున్న టైంకి నీ కార్యం జరిగే దానికంటే కూడా ఆయన సమయం వచ్చినప్పుడు నీ కార్యం జరిగిందంటే నువ్వు ఊహించిన దానికంటే కూడా అత్యధికమైన ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. సో మన బైబిల్ని చూస్తే కీర్తనల గ్రంథము 40 అధ్యాయం మొదటి వచనం నుంచి, యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవియోగి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి జిగటకల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. ఆమేన్. ఇక్కడ చూస్తున్నాం కదా, దావీదు భక్తుడు అంటున్నాడు, నేను యెహోవా కొరకు సహనముతో కనిపెట్టుకుంటే అనుకున్నాను. నేను దేవుని కొరకు సహనంతో కనిపెట్టుకున్నందుకు ఇక దావీదు అంటున్నాడు, ఆయన నాకు చెవియోగి నా మొర ఆలకించాడు. అంతేకాదు నాశనకరమైన గుంటలో నుండి, అంతేకాదు జిగుటుకల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తి నా పాదములు, మరి ఇక్కడ చెప్తున్నాడు కదా, బండి మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. దావీదుకి శ్రమ వచ్చినప్పుడు, శత్రువులు తరుముతున్నప్పుడు, ఆపదలు ఇబ్బందులు ఉన్నప్పుడు తను కృంగిపోలేదండి. దేవునికి ప్రార్థిస్తూ ఆ అరణ్యములో, ఆ అడవిల్లో చెట్లు పుట్లమ్మటి తిరుగుతున్న పరిస్థితుల్లో దేవుడి కొరకు సహనంతో కనిపెట్టుకున్నాడు. ఈ శ్రమ నుంచి నన్ను విడిపిస్తాడు, ఈ కష్టం నుంచి నన్ను తప్పిస్తాడు, నా శత్రువుల నుంచి నన్ను రక్షిస్తాడు అని విశ్వాసంతో దావీదు ప్రార్థన చేస్తూ సహనంతో కనిపెట్టుకుని ఉన్నాడు. ప్రార్థన చేయడం మానలేదు. తన శత్రువులు తరుముతున్న సమయంలో ప్రార్థన చేశాడు. తన ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రార్థన చేశాడు. ఆపదలు ఉన్నప్పుడు ప్రార్థన చేశాడు. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఏ సమయంలోనైనా సరే ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. అందుకే అంటున్నాడు కదా, నేను సహనంతో కనిపెట్టుకుని ప్రార్థన చేసినందుకు నా మొర దేవుడు ఆలకించాడు. నేను చిక్కుకున్న గుంటల నుండి నన్ను పైకి లేవనెత్తాడు. జిగటకల ఊబిలో నుంచి నన్ను పైకి లేవనెత్తి నా పాదాలను బండ మీద స్థిరపరిచాడు అని. అంటే బండ మీద దేవుడు మనం నిలవబెట్టాడంటే ఇంకా పడగొట్టడం ఎవ్వరి వల్ల కాదండి. బండ మీద వేసే పునాది అంత స్ట్రాంగ్ గా ఉంటుంది కాబట్టి దావీదు అంటున్నాడు కదా, నేను దేవుని కొరకు కనిపెట్టుకున్నాను కనుకునే ఆయన శ్రమలో నుంచి, నా బాధల్లో నుంచి, నా ఆపదల్లో నుంచి, పడిపోయిన గుంటలో నుంచి, జిగటకల ఊబిలో నుంచి నన్ను పైకి లేవనెత్తి బండ మీద నన్ను స్థిరపరిచాడు అని. ఈరోజు ఈ మాట్లాడే నీ జీవితంలో కూడా ఏ శ్రమ ఉన్నా, ఏ కష్టమున్నా, ఏ ఇబ్బంది ఉన్నా కృంగిపోకు. దేవుడి మీద విశ్వాసం ఉంచు. సహనంతో ఆయన వైపు చూస్తూ ఉండు. ఖచ్చితంగా ఆలస్యమైన నా జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. నాకు మంచి ఉద్యోగం ఇస్తాడు. మంచి జాబ్ దేవుడు నాకు ఇస్తాడు. మంచి ఒక భాగ్యస్వామిని లేదా ఒక మంచి భర్తను దేవుడు నాకు ఇస్తాడు. నా అప్పులన్నీ తీరుస్తాడు. ఈ యొక్క చిక్కుముళ్ళ నా జీవితంలో విడదీస్తాడు. ఈ కుటుంబంలోని కలహాలు దేవుడు ఖచ్చితంగా సరిచేస్తాడు. నాకు ఆరోగ్యాన్ని ఇస్తాడు. నాకు మంచి ఎడ్యుకేషన్ ఇస్తాడు. మంచి ర్యాంక్ ఇస్తాడు అని సహనంతో కనిపెట్టు. ఖచ్చితంగా దేవుడు నీకు ముయ్యబడిన ద్వారాలు ఆయన తెరుస్తాడు. ఇక్కడ దావీదు అదే అంటున్నాడు కదా, బండ మీద నన్ను స్థిరపరిచాడు పడిపోకుండా అని. ఈ రోజు ఈ మాట నీ జీవితంలో కూడా నువ్వు ఆయన కొరకు సహనంతో కనిపెడుతూ ప్రార్థన చేస్తూ ఉండు. ఖచ్చితంగా ఆయన నీ మొర కూడా ఆలకించి నువ్వు ఉన్న గుంటలో నుంచి, నువ్వు చిక్కుకున్న జిగటకల ఊబిలో నుండి దేవుని పైకి లేవనెత్తుతాడు. నీ పాదాలను, నీ జీవితాన్ని కూడా బండ మీద స్థిరపరుస్తాడు. అందుకే 5వ వచనం చూస్తున్నాం కదా, యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు, వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించినవి, నీకు సాటైన వాడొక్కడును లేడు. ఆమేన్. ఇక్కడ దావీదు అంటున్నాడు కదా, నేను నా శ్రమలో నిన్ను నీ వైపే చూస్తూ కనిపెట్టుకుని ఉన్నందుకు, నీకు మొర పెట్టినందుకు నా మొర ఆలకించడమే కాదు, పడిపోయిన గుంటలో నుంచి, ఊబిలో నుంచి నన్ను పైకి లేవనెత్తడమే కాదు, నా పాదాలు స్థిరపరచడమే కాదు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేసావయ్యా. అవి ఇతరులకు చెప్పాలంటే లెక్కలేనన్ని ఆశ్చర్యకార్యాలు నా జీవితంలో చేసావని దావీదు భక్తుడు అంటున్నాడు. అంటే ఇక్కడ అంటున్నాడు కదా, నీకు సాటైన వాడు ఎవ్వడను లేడు. ఒక్కసారి దేవుడు నీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు చేయడం మొదలు పెట్టాడంటే, ఆశీర్వదించడం మొదలు పెట్టాడంటే, దీవించడం మొదలు పెట్టాడంటే ఇంకా అది ఆపడం ఎవ్వరి తరము కాదు, ఎవ్వరి వల్ల కాదు. ఒక్కసారి దేవుడు నీ జీవితంలో మేలు చేయడం ప్రారంభిస్తే అది ఆపడం ఏ శత్రువు వల్ల కాదు, ఏ మనిషి వల్ల కాదు. ఇంక నువ్వు వద్దన్నా సరే దేవుడు నిన్ను దీవిస్తూనే, ఆశీర్వదిస్తానే, మేలులు చేస్తూనే ఉంటాడు. ఇక్కడ దావీదు అదే అంటున్నాడు, నువ్వు చేసిన ఆశ్చర్య క్రియలు చెప్పుదామంటే అవి లెక్కలేనన్ని క్రియలు చేసావయ్యా అని. ఈ రోజు ఈ మాటలు అంటే నీ జీవితంలో కూడా బహుశా నీ జీవితంలో ఆశీర్వాదం లేకపోవచ్చు, దీవెన లేకపోవచ్చు, మేలు లేకపోవచ్చు, నువ్వు పడిపోయిన గుంటలో నుంచి లేవలేని పరిస్థితులు ఉండొచ్చు, చిక్కుముళ్ళు విడలేనట్లుగా ఉండొచ్చు. కానీ వన్స్ నువ్వు దేవుని కొరకు సహనంతో కనిపెట్టుకుని ఉంటే ఇంక నిన్ను ఒక్కసారి గుంటలో నుంచి పైకి లేవనెత్తితే, జిగటకల ఊబిలో నుంచి నిన్ను పైకి లేవనెత్తితే, నీ పాదాలు నీ జీవితాన్ని ఒక బండ మీద స్థిరపరిస్తే ఇంక నిన్ను ఆశీర్వదించడం ఒక్కసారి మొదలెడితే దాన్ని ఆపడం ఎవ్వరి వల్ల కాదు. నీ ఊహకు మించిన కార్యాలు దేవుడు నీ జీవితంలో చేస్తానని ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. బైబిల్లో అబ్రహాము జీవితంలో మనం చూసినట్లయితే మరి తనకి ఏ లోటు లేదు, ఆస్తిపాస్తులు, పనివారు, ఏ లోటు లేదు. కానీ తన జీవితంలోనే లోటు తన యొక్క సంతానం విషయంలో వృద్ధాప్యంలోకి వచ్చేసారు. 90, 100 సంవత్సరంలోకి వచ్చేసారు. సారమ్మ గర్భం ఉడికిపోయింది. అయినా సరే వాళ్ళ సహనంతో కనిపెట్టుకుని ఉన్నందుకు దేవుడి సమయం వచ్చినప్పుడు దేవుడు తన గర్భాన్ని తెరిచాడు, చక్కటి సంతానాన్ని ఇచ్చాడు. మరి దేవుడిచ్చిన వాగ్దానం నెరవేర్పు చేశాడు. ఎవరూ ఊహించని ఒక అద్భుతం అక్కడ చేశాడు. ఎవరి వల్ల కాని ఆశ్చర్యమైన కార్యం దేవుడు వారి జీవితంలో చేశాడు కదా. చక్కటి ఇస్సాకును దేవుడిచ్చాడు. అక్కడ ఇంకా కార్యం జరగదు అన్న స్థితిలో దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు అని నిరూపించడానికి వాళ్ళ యొక్క జీవితంలో కార్యం ఆలస్యం చేసి వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళ గర్భాన్ని దేవుడు తెరిచి చక్కటి ఇస్సాకును దేవుడు ఇచ్చాడు. ఈరోజు నీ జీవితంలో కూడా బహుశా మనుషుల్ని చూసి ఇంక నీ జీవితంలో ఇది అవ్వదురా, ఇంకా అవ్వదమ్మా, నువ్వు ఇంక ఉద్యోగం రాదు నీకు, నువ్వు ఇంక విదేశాలు వెళ్ళలేవు, నువ్వు ఇంక మంచిగా చదువుకోలేవు, ఈ అప్పుల నుంచి ఇంక విడుదల అవ్వవు, ఇంక నీకు స్వస్థత రాదు, ఇంక నీకు వివాహం అవ్వదు, ఇంక నీకు గర్భఫలం రాదు, ఈ చిక్కుముళ్ళు ఇంక మీ జీవితంలో, మీ కుటుంబంలో ఇంక విడుదల అవ్వవు, ఎవరి వల్ల కాదు అని మనుషులు అంటున్నారేమో. మేబీ మనుషులకు అసాధ్యం అవ్వచ్చు, డాక్టర్స్కి అసాధ్యం అవ్వచ్చు, కానీ నువ్వు నేను సేవిస్తున్నా, నువ్వు నేను ప్రార్థిస్తున్నా మన దేవుడైన యెహోవాకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన కొరకు ఎవరైతే కనిపెట్టుకుని ఉంటారో, మొరపెడతారో వారి జీవితంలో దేవుడు ఖచ్చితంగా అద్భుత కార్యం చేసే తీరుతాడు. ఈ రోజు నీకు కూడా అదే వాగ్దానం చేస్తున్నాడు కదా. నువ్వు కూడా దావీదు వలె, అబ్రహం వలె సహనంతో కనిపెట్టుకుని ప్రార్థన చేయి. దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు కదా, నీ జీవితంలో అసాధ్యమైన కార్యాల్ని దేవుడు సాధ్యం పరిచి నిన్ను గొప్ప స్థానంలో దేవుడు నిలవబెట్టబోతున్నాడు. ఇంక ఎవ్వరు ఆపినా సరే దేవుడు నీకు ఇవ్వబోతున్న ఆశీర్వాదాలు ఎవ్వరు కూడా ఆపలేరు. కాబట్టి అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. మరణాత.